మన భూమి అంతరించబోతుంది. నాసా ఇలాంటి ఒక astroid ని కనుక్కుంది. అది ఎర్త్ కి ఆల్మోస్ట్ హిట్ చేయగలదు. అపోఫిస్ అనే పేరున్న ఈ astroid అన్నిటికంటే ముందు టూ థౌసండ్ ఫోర్ లో కనుక్కున్నారు. అండ్ ఈ astroid two thousand twenty nine లో మన ఎర్త్ కి హిట్ చేస్తుందని అనుమానిస్తున్నారు. మీకు తెలుసో తెలియదో, ఫర్ ఎగ్జాంపుల్ కి ఈ astroid హిరోషిమాపై పడేసిన టీసార్ బాంబ్ కంటే కూడా three thousand six hundred times ఎక్కువ పవర్ఫుల్ ఉంటుంది. కానీ ఒకవేళ ఈ astroid ఎర్త్ కి ఢీ కొడితే అప్పుడు ఇది ఫిఫ్టీ వన్ టీసార్ బాంబ్ అంతా ఎనర్జీని వదులుతుంది. దాంతో మీకు అర్థమయ్యే ఉంటుంది ఇది ఎర్త్ పై పడితే ఎంత పెద్ద విధ్వంసం అవుతుందో. సైంటిస్టులు ఏమంటున్నారంటే ఒకవేళ astroid ఎప్పుడైనా పడితే న్యూయార్క్ లాంటి పెద్ద పెద్ద సిటీస్ మొత్తం నాశనం అయిపోతాయి. మన ఎర్త్ పైన అయితే ఇలాంటి ఎన్నో చిన్న చిన్న ఆస్ట్రాయిడ్స్ పడుతూనే ఉంటాయి. కానీ ఎర్త్ అట్మాస్ఫియర్ డెన్స్ ఉండటం వల్ల అవి ఆకాశంలోనే బ్లాస్ట్ అయిపోతాయి అండ్ భూమి వరకు చేరుకోవు. కానీ astroid ఎర్త్ అట్మాస్ఫియర్ ని చీల్చుకుంటూ లోపలికి వస్తాయి. అండ్ ఎక్కడైతే ఇది పడుతుందో అక్కడ విధ్వంసం మన ఆలోచన కంటే కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ astroid అయితే కేవలం త్రీ సెవెంటీ మీటర్ మాత్రమే పెద్దగా ఉంది. మన సోలార్ సిస్టమ్ లో అయితే ఇంత విశాలమైన ఆస్ట్రాయిడ్స్ ఉన్నాయి. అవి ఒకవేళ అనుకోకుండా మన ఎర్త్ పై పడితే మేబీ డైనోసార్ లాగే మనం కూడా అంతరించిపోతాం.